Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part seventeen. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూడండి. అలాగే నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే రిషి వస్తారకి పెళ్ళైపోతుంది. ఆ తర్వాత రిషి వసు భార్యాభర్తలాగైతే ఒక్కటైపోతారు. ఇక నెక్స్ట్ డే వస్తారా రిషి కాఫీ తీసుకొని రావడంతో రిషి ఇక వస్తారని కాఫీ కప్పు అక్కడ పెట్టమని చెప్పి ఇక సరదాగా ఇక వస్తారని అయితే తన పైకి లాక్కుంటాడు. దాంతో వస్తారా సిగ్గుపడుతూ వదలండి అత్తయ్య గారు వాళ్ళు ఎవరైనా చూస్తారు అని అంటూ ఉండగా ఇక రిషి మనకి కొత్తగా పెళ్ళైంది వస్తారా, అయినా ఎవ్వరు ఏం అనుకోరులే అని అంటుంటే ఏమండి ఏంటండి ఇది వదలండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ఇక రిషి కూడా వస్తారా వెనకాలే పరిగెత్తుతూ ఈరోజు నిన్ను వదలను చూడు, నా నుంచే తప్పించుకొని వెళ్ళిపోతావా అని తన వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇక జగ ఇక వాళ్ళ అమ్మ అయితే ఎదురుగా వస్తుంది. దాంతో రిషి ఇక సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక తన తల్లి ఏంటి నాన్న ఎక్కడికి పరిగెడుతున్నావు అని అంటుంటే అది అది ఏం లేదమ్మా ఏం లేదు ఊరికేనే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇది గమనించిన తన తల్లి అయితే ఆహా వీళ్ళిద్దరికి కొత్తగా పెళ్ళైంది కదా, సరదాగా ఉండడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు మేమున్నాం కాబట్టి, అందుకోసమే ఒక ఐడియా చేయాలని చెప్పి ఇక తన హస్బెండ్ దగ్గరికి వెళ్ళి ఏమండి మనం నేను ఒక పని చేయాలనుకుంటున్నానని అంటుంది. ఏంటది అని అంటుంటే అదేనండి మన రిషికి వస్తారా కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళు మొహమాటంగా వాళ్ళు సరదాగా ఉండాలన్నా కూడా ఉండలేకపోతున్నారండి అని చెప్పి అంటుంది. దాంతో ఉండలేకపోవడం ఏంటి, అయినా ఇక్కడ ఎవరున్నారని అని అంటుంటే ఏంటండి అలా మాట్లాడతారు, పిల్లలు అన్నాక వాళ్ళకేవో సరదాలు ఉంటాయి, ఇంట్లో మనం ఉన్నాం కదా అందుకోసమే వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడకూడదండి, అందుకోసమే వాళ్ళని ఫారెన్కి ఎక్కడికైనా మనం హనీమూన్కి పంపిద్దాం, కొత్త పెళ్ళైన కొత్త జంట కదా, అక్కడ కొత్త ప్రదేశాలు తిరుగుతూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, మీరేమంటారు అని అంటుంటే చాలా బాగా ఆలోచిస్తున్నావు నువ్వు, నీ కోడల్ని కూతుర్లా చూసుకుంటానని చెప్తే పెళ్ళిలో ఏమో అనుకున్నాను కానీ నిజంగానే అలానే ఆలోచిస్తున్నావు, సరే అయితే మనకు మాత్రం కావాల్సింది ఏముంది, మన కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి, అందుకోసమే మనం కూడా వాళ్ళకి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేద్దామని చెప్పి అనుకుంటారు. ఆ తర్వాత ఇక అందరూ కలిసి భోంచేస్తూ ఉండగా ఇక రిషి వాళ్ళ డాడీ అయితే ఒక కవర్ తీసుకొచ్చి రిషి కవర్ తీసుకోండి ఇద్దరు అని అంటాడు. ఏంటి డాడ్ అని అడుగుతూ ఉంటే ఇది ఇస్తున్నాను కదా సర్ప్రైజ్గా, అదేంటో మీరే ఓపెన్ చేసి చూడండి అని చెప్పడంతో ఇక ఆ కవర్ లోపల ఫ్లైట్ టికెట్స్ అయితే ఉంటాయి. దాంతో ఇద్దరు షాక్ అవుతూ డాడ్ ఏంటిది అని అంటుంటే మీకు కొత్తగా పెళ్ళైంది కదా నాన్న, హాయిగా హనీమూన్లో ఎంజాయ్ చేయండి అని చెప్తూ ఉంటే అదేంటి డాడ్ మీరు ఇక్కడ ఒంటరిగా ఉంటారు కదా మీరు అమ్మ అని అంటాడు. దాంతో అయినా ఒంటరితనం ఏముంది, నాకు మీ అమ్మ తోడుంది, మీ అమ్మకు నేనున్నాను, కొత్తగా పెళ్ళైంది మీకు, మీరు ఎంజాయ్ చేయండి, మా గురించి ఆలోచించకండి అని అంటుండడంతో ఇక వస్తారా మీరు కూడా మాతో పాటు రండి అత్తయ్య గారు మామయ్య గారు అని అంటుంటే ఏంటమ్మా మరీ ఇంత మంచితనం పనికిరాదు, అయినా మీకు కొత్తగా పెళ్ళైంది, అయినా మీరు పిల్లలకి చాలా సరదాలు ఉంటాయి, మేమెందుకు అక్కడికి, అయినా మేము మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం, మీరు మాత్రం హాయిగా ఎంజాయ్ చేసిరండి అని చెప్పడంతో ఇద్దరిక ఒకరినొకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఇక రిషి వసు హనీమూన్కి అయితే బయలుదేరుతారు.